హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? కాస్త హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంకా నేనైతే చిన్న షాప్ ఒకటి ప్లాన్ చేసుకుంటున్నాను. దానికోసం అని చెప్పేసి కొన్ని రోజులైతే వీడియోస్ అన్నీ స్టాప్ చేశాను, అసలు ఖాళీ ఉండట్లేదని చెప్పి. ఇంకా ఇప్పుడైతే రేపు ఫ్రెండ్షిప్ డే కదా, పిల్లలు ఫ్రెండ్షిప్ బ్యాండ్లు తెచ్చుకుందామని షాప్కి వెళ్ళారు. అసలు ఏవి బాగాలేదంట, పైగా ఒక రెండు షాప్స్ అయితే క్లోజ్లో ఉన్నాయంట. మార్నింగే స్కూల్కి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళాలి మమ్మీ, ఈరోజు ఫ్రెండ్షిప్ డే, రేపు ఫ్రెండ్షిప్ డే కదా, ఈరోజు సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, మాకు చేస్తావా అని అడిగారు. ఇంకా నా దగ్గర నేను బ్లౌజ్కి బందులు ఉంటాయి కదా బ్యాక్ సైడ్ కట్టుకునేవి, అది థ్రెడ్ ఉంటే దాన్ని కట్ చేసి పిల్లల చేతి సైజు వాటికి నేను చిన్నది స్టోన్ లాంటిది ఒక పూసల టైప్ ఉంటే అవి అటాచ్ చేసేసి అయితే వీళ్ళకి చూపించాను. ఒకటి చూపించేటప్పటికి వీళ్ళకి నచ్చేసాయి. మమ్మీ నాకు ఒక టెన్, అన్నయ్యకి ఒక టెన్ చేస్తావా అని అడగటంతో వీళ్ళు ఇంకా ఇవైతే ప్రిపేర్ చేశాను అనమాట. జస్ట్ ఈ థ్రెడ్ని కట్ చేసుకుని ఈ స్టోన్ సైడ్ నుంచి లాగుతుంటే ఒకటి రెండు స్టోన్లు బయటకు వస్తున్నాయి. అవి లాగేసి ఇలా నొక్కుతుంటే ఇదైతే ఒక చిన్న క్యూట్ ఫ్రెండ్షిప్ బ్యాండ్లో అయితే తయారైపోయింది. పిల్లలైతే చాలా హ్యాపీ, వాళ్ళకి కొనిచ్చినా కూడా ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వరేమో, అంత హ్యాపీ అయిపోయారు. వీళ్ళిద్దరికీ సరికి ఒక టెన్ టెన్ అయితే చేసి ఇచ్చాను. చాలా క్యూట్గా ఉన్నాయి ఇవి చూస్తుంటే కూడాని. ఇవి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి, ఎందుకంటే మార్నింగే హడావిడిగా చేసి ఇచ్చేసాను కదా. మమ్మీ నాకు ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు చేస్తావని అడుగుతున్నారు వాళ్ళు, సెరుకో టెన్ చేసి ఇచ్చినా కానీ. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.